యువత స్వామి వివేకానందుని ఆశయాలను కొనసాగించాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. వివేకానంద జయంతిని పురస్కరించుకొని మీనేస్తం స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు సామల రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని వివేకానందుని విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు ఎమ్మెల్యే. స్వీట్లు పంపిణీ చేసి జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, యువతకు మార్గదర్శకుడు, భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి వివేకానందుని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. వివేకానందుని బోధనలు యువత ఆచరించాలని, పాశ్చాత్య విషయాలను, సంస్కృతిని పారదోలి సన్మార్గంలో నడుచుకోవాలని అన్నారు. శ్రీవాణి కళాశాల యువతకు వివేకానందుని బోధనల పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మీనేస్తం స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు సామల రాజేంద్ర ప్రసాద్, senior journalist Samala Harikrishna, Srivani degree and PG కళాశాల కరస్పాండెంట్ రేకులపల్లి శశాంక, ప్రిన్సిపాల్ బండారి కమలాకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, శ్రీవాణి కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఏమనుకోకుండా అందరు పిల్లలు రండి. నేను చెప్తా, పిల్లలు రండి. రెండు సార్లు ఉంటుంది, రెండు సార్లు ఉంటుంది అంతే. బస్.
అయిపోయినాక
ఓకే. కానీ జల్దీ. ఓకేనా? ఓకేనా? రైటా? Thank you.
అందరికీ, అందరూ చూడండి. ఇంకానా?
जायमाने
62వ జయంతిని పురస్కరించుకొని స్వామి వివేకానంద గారికి ఇవాళ జయంతి కార్యక్రమాన్ని sultanabad పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి స్వామి వివేకానంద గారు అంటేనే యువతకు ఒక స్ఫూర్తి, ఈ దేశంలోనే ఒక గొప్ప ధైర్యవంతుడు, గొప్ప మేధావి. మరి ఆనాడే ప్రపంచ దేశాలను తన వాక్చాతుర్యంతో కట్టిపడేసినటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. మరి వారి ఆశయాలకు అనుగుణంగా వారు ఏదైతే కలలుగన్నటువంటి ఈ భారతదేశానికి వారి తదనంతరం స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి వాళ్ళ అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ దేశంలో యువత ఎంతో ముందుకు పోయింది. ప్రపంచంలోనే మరి ఏదైతే ఇవాళ యువత నైపుణ్యం ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం చూసినా అది భారతదేశంతో పోటీ పడే స్థాయిలో ఎక్కడ లేదు. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలో టెక్నాలజీ కానీ, వ్యాపార రంగంలో కానీ, మరి ఇతరత్ర అనేక రంగాలలో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో రాణించేటువంటి యువత అది భారతదేశం యొక్క యువతే. అంటే మరి స్వామి వివేకానంద గారు ఏదైతే కలలు కన్నారో దాదాపు కొంతవరకు సఫలీకృతమైన రాబోయే రోజుల్లో ఇంకా వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు యువతకు ఆదర్శవంతుడైనటువంటి స్వామి వివేకానంద గారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరం నాతో పాటు హరికృష్ణ గారు కానీ, అన్నయ్య గౌడ్ గారు కానీ, దామోదరన్న కానీ, సతీష్ కానీ, అబ్బాయి కానీ, శ్రీగిరి శ్రీనివాస్ కానీ, మా కౌన్సిలర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి చాలామంది గౌరవ పెద్దలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు.